అందరికీ జై భీమ్. బాపట్ల జిల్లా మార్టూరు మండలంలో ఇటీవల అంటే 4 రోజుల క్రితం ఒక సంఘటన జరిగింది. పోలీసులు ఒక ఇద్దరు యువకుల్ని కంప్లైంట్ అనేది లేకుండా, ఎఫ్ఐఆర్ చేయకుండా ఇద్దరు దళిత యువకులను తీసుకొచ్చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. అకారణంగా అని చెప్పొచ్చు దీనికి. ఎందుకంటే ఈరోజు అక్కడికి వెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని రావడం జరిగింది. విషయం కొంచెం జాగ్రత్తగానండి, చిన్న కన్ఫ్యూజన్ ఉన్నా కూడా క్లారిటీ అయితే వస్తుంది వీడియో అయిపోయేసరికి. పెద్ద లెంత్ కూడా ఏం అవసరం లేదు. బాపట్ల జిల్లా మార్టూరు మండలం, మార్టూరు హెడ్ క్వార్టర్లో సిఐ గారు ఉంటాడు. మార్టూరుకు ఆనుకొని, అంటే మార్టూరు సిటీ లిమిట్స్లోనే ఉంటుంది అది కూడా, కాకపోతే సపరేట్ పంచాయతీ ఉన్నటువంటి డేగరమూడి చిన్న విలేజ్. ఆ పంచాయతీలో ఎస్సీ మాలపల్లికి సంబంధించినటువంటి యువకులు, ఇద్దరు యువకులు, అంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, ఇద్దరు యాక్టివ్గా ఉన్నారు. జ్యోతి పోతులూరు, అదేవిధంగా అల్లడి ప్రమోద్ కుమార్, వీళ్ళిద్దరు కలిసి మొత్తాన్ని అంబేద్కర్ విగ్రహం పెట్టాలి మన కాలనీలో, దానికి అందరూ సహకరించాలని చెప్పేసి కొంచెం యాక్టివ్గా తిరుగుతూ ఉన్నారు. సో వీరిద్దరిని ఏం జరిగిందనేది వీళ్ళకి తెలియదు, కానీ వీళ్ళిద్దరిని ఫ్లెక్సీలు చించారు. ఆ గ్రామంలో వేసినటువంటి వాళ్ళ పార్టీ ఫ్లెక్సీలు కావచ్చు, లేకపోతే అంబేద్కర్ ఫ్లెక్సీలు కావచ్చు, చించారు అనే ఒక నెపంతో తీసుకెళ్ళి పోలీసులు థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, అసలు పోలీసు వాళ్ళు అంత దారుణాన్ని కూడికట్టడానికి కారణం ఉండాలి కదా. దీని వెనక అక్కడ అడిగితే వాళ్ళు భయపడుతున్నారు, ఎందుకంటే అంబేద్కర్ విగ్రహం పెట్టడం ఆగిపోతుందని. వాళ్ళు ఏమంటారంటే, ఏమంటే ఇక్కడ పార్టీలు విషయాలు ఏమి లేవంటారు. కానీ ఇక్కడ నిజంగా పార్టీ కోణం ఎంతో కొంత ఇందులో కనిపిస్తానే ఉంది. ఎందుకంటే స్థలం పంచాయతీకి చెందినటువంటి స్థలం, అక్కడ ఉన్నట్టు లోకల్ ఆ గ్రామ పంచాయతీ అంజమ్మ ఏరయ్య చౌదరి గారు ఇచ్చేటువంటి స్థలంలో వీళ్ళు అంబేద్కర్ స్టాట్యూ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. సో అదంతా అయిపోయింది. అంబేద్కర్ స్టాట్యూ ఆ దిమ్మ మీద కట్టుకున్నారు, అంబేద్కర్ స్టాట్యూ పెట్టుకోవడానికి సిద్ధమయ్యారు, ఫ్లెక్సీలు వేసుకున్నారు. దానికి సంబంధించి ఫ్లెక్సీలు చించారంటూ Janasena పార్టీకి చెందినటువంటి హనుమంతు నాయుడు హనుమంత్ అనే అతను ఒక అతను వీళ్ళ మీద కంప్లైంట్ ఇప్పించారు. అసలు వీళ్ళకి వీళ్ళకి సంబంధమే లేదు. అతను కంప్లైంట్ ఎందుకు ఇచ్చాడంటే సమాధానం లేదు. అతని ద్వారా ఎవరో ఇప్పించారు, అతను జస్ట్ పావులాగా వాడుకున్నారు. అంటే ఆ గ్రామంలో పార్టీ వర్షన్స్ నడుస్తూ ఉన్నాయి. సో అందువలన ఇతన్ని పావులాగా ఉపయోగించుకున్నారు. అతను రీసెంట్గా మళ్ళీ నిన్న మొన్నటి రోజున నాకే సంబంధం లేదయ్యా, నన్ను వేరే వాళ్ళు బలవంత పెట్టి కంప్లైంట్ ఇవ్వమంటే ఇచ్చాను అంటారు.
ఇలాంటివన్నీ జరుగుతాయని తెలుసు కదా. ఒక ఇద్దరు యువకుల్ని తెనాలి ఘటన మరొక ముందే, తెనాలి ఘటన జరిగి జస్ట్ 2 నెలలు 3 నెలలు కావస్తుంది, ఇంతలోనే మళ్ళీ ఈ మార్టూరులో వీళ్ళిద్దరిని థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. కాబట్టి అక్కడ వీడియో తీసుకొట్టారు, ఇక్కడ వీడియో లేకుండా మన మార్టూరు సిఐ శేషగిరి గారు ఆయన ఇష్టానుసారంగా ప్రవర్తించాడు. అంతటితో ఆగలేదండి. ఆయన ఏం చేశాడంటే వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి గులకరాళ్ళ మీద, అంటే గ్రావెల్ ఉంటుంది కదా, కంకర అంటారు కదా, దాని మీద నడిపించారు. ఎందుకు? ఆ బొబ్బలు అవి కనిపించకుండా ఉండటానికి. సరే, వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళకే తెలుస్తుంది అనుకోండి. సో అకారణంగా అంటే ఇప్పుడు అంబేద్కర్ ఇష్యూ అనేది గ్రామానికి సంబంధించింది, లేకపోతే ఆ కాలనీకి సంబంధించింది. ఆ గ్రామంలో పెద్ద మనుషులు ఖచ్చితంగా ఉంటారు, సర్పంచ్ గారే వేసుకోమన్నారు, పర్మిషన్ ఇచ్చారు, తీర్మానం చేశారు. ఇంకా మీకు ప్రాబ్లం ఏంటి? సరే, ఒకవేళ ఏదన్నా గొడవలు జరుగుతుంది, ల్యాండ్ ఆర్డర్కి ప్రాబ్లం వస్తుంది అనుకున్నా, పోలీసు వాళ్ళు చేయాల్సిన పని ఏంటి? అక్కడ ఎలాంటి క్రమశిక్షణ రాహిత్యమైన చర్యలు ఏమైనా జరిగితే మాత్రం యాక్షన్ తీసుకుంటాం, ల్యాండ్ ఆర్డర్ ఏది కూడా మీరిపోకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి హెచ్చరించాలి, చెప్పాలి. అబ్బాయి ఎవరన్నా మీరు యాక్టివ్గా ఉన్నారు కనుక మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పాలి. అంతేగాని ఎవడో అనామకుడు ఇచ్చిన కంప్లైంట్ని పట్టుకొని వాళ్ళని ఉదరగొట్టేసి ఇబ్బంది పెట్టేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఏంది మోకాళ్ళ మీద? ఆ తెనాలి ఘటన ఏదైతే ఉందో వాళ్ళు చెప్తున్నారు, ఆ వీడియో కూడా ఆల్రెడీ వైరల్ అయ్యింది, మనకు చూపిస్తే అది స్ట్రైక్ పడుతుందని చెప్పేసి దాన్ని చూపించట్లేదు. పోలీసు వాళ్ళు ఎంత దారుణంగా తయారయ్యారంటే అసలు ఎవరిని కొట్టాలో ఎవరిని కొట్టకూడదు. థర్డ్ డిగ్రీ ఎప్పుడు ప్రయోగిస్తారండి? పోలీసులను ఇబ్బంది పెట్టి, ప్రజల్ని ఇబ్బంది పెట్టి, దొరకకుండా ఎస్కేప్ అవుతూ పారిపోతూ వాళ్ళని ఊరిస్తూ ఇబ్బంది పెడుతూ మళ్ళా ఇంకా అనేకమైనటువంటి నేరాలు చేస్తూ కనిపించకుండా ఉంటే వాళ్ళకి ఏదో ఒక సందర్భంలో దొరికితే అది కూడా అది చాలా పెద్ద ఇష్యూ అయితే వాళ్ళు థర్డ్ డిగ్రీ ప్రయోగించాలి. వాళ్ళని కొట్టిన తర్వాత ఒక భయంకరమైనటువంటి నిజాన్ని రాబట్టాలి. అలా రాబట్టినటువంటి పరిస్థితి ఉంటే వీళ్ళు అంత క్రిమినల్స్ అయితే థర్డ్ డిగ్రీ ఉపయోగించాలి, తప్పులేదు. ఇది అంబేద్కర్ బొమ్మ వేసుకోవడానికి కొంచెం యాక్టివ్గా పనిచేస్తే ఎవడో కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించడం అనేది ఎంతవరకు ఏం చేస్తుంది? ఆంధ్రప్రదేశ్లో పోలీసులు వాళ్ళ ఇష్టానుసారంగా చేస్తా ఉన్నారు. దీని వెనక అధికార పార్టీ నాయకులు ఉన్నారు అంటానికి ఒక నిదర్శన క్లారిటీ కనిపిస్తూ ఉంది. కాకపోతే గ్రామస్తులు ఏమంటారంటే పార్టీలు ఏం లేవండి, దయచేసి మీరు అలాంటి క్రియేట్ చేయబాకండి అన్నారు. కానీ అది వాస్తవానికి పార్టీ ఇష్యూ నడుస్తుంది, కాకపోతే అది బయటికి రావట్లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మరో నాయకులు తెర వెనక కథ నడుపుతున్నారనే విషయం అక్కడ చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఎవరు నోట్లో లాలీపాప్ పెట్టుకుని ఎవరు లేరు.
జనాల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చాలా జరుగుతూనే ఉన్నాయి. సో వాళ్ళని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు, ఏదో ట్రీట్మెంట్ తీసుకున్నారు. అంటే పోలీసులు అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా మనకి, అంటే దెబ్బలు కనిపించవు, నడవలేరు, కాళ్ళు ఇంత చేతులు ఇంత లావును వాసిపోతాయి అన్నమాట. సో అలాంటి పని చేశారు. ఇలాంటి వ్యక్తి మీద చర్యలు ఏం తీసుకోలేదు. జిల్లాలో ఉన్నట్టు దళిత సంఘాలు అందరూ కూడా పరుగులు తీసి వెళ్ళారు, అక్కడికి నిరసనలు తెలియజేశారు, ధర్నాలు చేసినట్టు స్టేషన్కి వెళ్ళి మాట్లాడారు. ఇవన్నీ పక్కన పెడితే సిఐ గారిని ఎప్పుడు సస్పెండ్ చేస్తారని కొంతమంది ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే అకారణంగా చేయటం అనేది చాలా తప్పు. అది అంటే నీ చేతుల్లో పవర్ ఉంటే ఎలా ఏం చేస్తావా, ఎవడన్నా చెప్తే చేస్తావా? అదే వాళ్ళు తిరిగి మిమ్మల్ని కొట్టలేరనే కదా మీరు కొట్టగలిగింది. సార్ ఆలోచించండి, ఆంధ్రప్రదేశ్లో పోలీస్ శాఖ ప్రజలకి ఫ్రెండ్లీ పోలీస్ నేచర్ అనేది ఎక్కడా కనిపిస్తలేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఈ మధ్య పోలీసులకి చాలా విషయాల్లో నేను మాట్లాడడం జరిగింది. చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. అందరు కాదు, కొందరే, మళ్ళీ అందరూ ఫీల్ అవ్వద్దు, కొందరు మాత్రం ఇలాంటి యాక్టివిటీకి పాల్పడుతూ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళకి జరిగినటువంటి పరువు నష్టం కావచ్చు, నష్టం కావచ్చు, శారీరక శ్రమ కావచ్చు, ఎవరు భరిస్తారండి? ఎవరు భరిస్తారు? ఇప్పుడు రేపొద్దున అది అంటే ఈరోజు గ్రీవెన్సెల్కి ఇవ్వచ్చు. ఒకవేళ ఎస్పీ గారు ఎలాంటి యాక్టివిటీ, కలెక్టర్ గారు, ఎస్పీ గారు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది సెకండరీ పక్కన పెడితే, అసలు థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సినటువంటి అవసరం అంబేద్కర్ ఇష్యూ, అంబేద్కర్ బొమ్మ వేసే విషయంలో ఉందా? వాళ్ళు ఎవరినైనా కొట్టారా? కొట్టుంటే ఆధారాలు ఉంటాయిగా. లేకపోతే వాళ్ళు ఎవరైనా కొట్టడానికి వచ్చారా? వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి బలమైనటువంటి వ్యక్తేనా? మళ్ళీ అతను వచ్చేసి నన్ను అట్లా బలవంతంగా ఏమి లేదు, నన్ను ఇవ్వమన్నారు, నాకేం సంబంధం లేదు బాబు, మీకు దండం పెడతానని మాట్లాడుతున్నాడు. ఏం చేద్దాం? తొందరపడి అంత అంత దారుణం ఏదో ఒకసారి ఒకవేళ వాళ్ళ మీద నీకు ఏదైనా కక్ష ఉంటే, వాళ్ళు మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టుంటే ఒక దెబ్బ కొడతారు, రెండు దెబ్బలు కొడతారు. థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఏంది? బూట్ కాళ్ళు వేసి తొక్కుతారా మోకాళ్ళ మీద? ఒకళ్ళు ఇంక ఇద్దరు ముగ్గురు కలిసి మీ ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తారా? ఎడిపోతుంది ఇదంతా? సరే, దీని మీద నెక్స్ట్ ఒక ఫుల్ వీడియో చేయాలన్న ఆలోచనలో ఉన్నాం, చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తానికి మార్టూరు సిఐ గారు, ఆయన పేరేంటి, సిఐ, ఆయన చాలా గతంలో కూడా ఏదో ఉందని రూమర్ అంటున్నారు, కానీ మనకైతే తెలియదులేండి. సో మొత్తానికి ఆయన మాత్రం ఇది చాలా తప్పండి సిఐ గారు. మీరు ఒకసారి ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా రియలైజ్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది మీరు. ఎందుకంటే అటువంటి వారిని అనవసరంగా మీరు థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే అసలు కొట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు దొంగతనం చేయలేదు, మర్డర్ చేయలేదు, రేప్ చేయలేదు, మీరు అనుకున్నటువంటి ఏం చేయలేదు. మీకు అధికార దాహానికి మీరు తలొగ్గుంటారేమో కానీ అలాంటి వాళ్ళు తలంచాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళు ఏదో అంబేద్కర్ బొమ్మ పెట్టుకోవడానికి ఆ ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మీరు వాళ్ళని తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఇబ్బంది పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. సరే చూస్తామండి. సిఐ గారు, ఈ వీడియో ఖచ్చితంగా మీ దాకా చేరుద్దామని అనుకుంటున్నాను.